అంటారా? నమస్తే, జై శ్రీరామ్. వ్యూయర్స్ అందరికీ కూడాను ఈరోజు మీకోసం అని చెప్పని ఒక కొత్త ప్రోడక్ట్ని తీసుకొచ్చాను. ప్రోడక్ట్ అంటే అదేదో బిందో చెంబో కాదండి, మంచి ప్రోడక్ట్. అది వచ్చేసి ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటిది. చూడండి, TATA కంపెనీ గురించి ఎవ్వరు కూడాను పరిచయం కోసం అని చెప్పని వెంపర్లాడిన అవసరం లేదు. ఎందుకు అని చెప్పనంటే ఈ కాలంలో TATA కంపెనీ అనేటువంటిది అందరికీ తెలుసు. మన TATA స్టీల్ ఎంత గట్టిదో TATA వారి ఇన్సూరెన్స్ కంపెనీ అనేటువంటిది కూడా అంతే నమ్మకము, దృఢమైనటువంటిది. మీకోసం ఒక మంచి రిటర్న్స్ని ఇచ్చే విధంగా మా యొక్క TATA ఇన్సూరెన్స్ అనేటువంటిది ఉందండి. అయితే ఎన్నో పాలసీలు ఉంటాయి అండ్ ఎన్నో కంపెనీస్ ఉంటాయి. ఆ కంపెనీస్లో పాలసీస్ ఎన్నో ఉండొచ్చు, కానీ అన్ని పాలసీలు కస్టమర్కి ఇంట్రెస్టింగ్గా అండ్ కస్టమర్ ఫేవర్గా తొందరగా ఉండదు. కానీ మా TATA ఇన్సూరెన్స్ కంపెనీలో మటుకు మీరు ఏదే పాలసీ తీసుకోండి, అది కస్టమర్కి ఎంత ఫేవరబుల్గా చేయొచ్చు అనేటువంటి, అంటే కస్టమర్ సెంటర్డ్ ప్లాన్ అనేటువంటిది ఉంటుందండి ఈ యొక్క TATA ఇన్సూరెన్స్లో. సో మీకు ఇప్పుడు వచ్చేసి కస్టమర్ సెంటర్డ్ అంటున్నారు కదా, ఏ విధంగా కస్టమర్ సెంటర్డ్ అని చెప్పని మీకు ఒక క్వశ్చన్ రావచ్చు. అందుకని ఒక చిన్న పాలసీని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈవెన్ మినిమం పేమెంట్ అంటే ఒక నెలకు 25,000 మాత్రమే సంపాదించుకునే వాళ్ళకు కూడాను సహజంగా తీసుకునేటువంటి ఒక పాలసీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దీన్నే SVIP అని చెప్పని అంటారు. SVIP. ఈ SVIP అని చెప్పనంటే మనకు చెప్తాను, వాల్యూ ఇన్కమ్ ప్రోడక్ట్. ఇది వాల్యూ ఇన్కమ్ ప్రోడక్ట్ SVIP అనేటువంటిది. ఇది వచ్చేసి ఎలా ఉంటుంది అని చెప్పనంటే, మీరు వచ్చేసి ఒక 25,000 రూపీస్ వరకు, సపోజ్ మీకు 25,000 రూపీసే వస్తుంది నెలకి, లేదు ఒక 30,000 వస్తుంది నెలకి అని చెప్పనంటే, ఒక 25,000 రూపీస్ని మీరు సంవత్సరానికి ఒకసారి కడతారండి. మీరు నెలకు కట్టేటువంటిది ఏది కూడా పాలసీ మన దగ్గర లేదు. ఏదున్నా కూడాను సంవత్సరానికి ఒకటేసారి కడతారు. సో ఏంది అని చెప్పనంటే ఈ 25,000 అనేటువంటిది ఉంది ఇప్పుడు. సో ఈ 25,000 మీరు కడుతున్నారు, ఈ ఇయర్ కట్టారు సపోజ్, ఈరోజు ఆగస్ట్ 15th. August 15th పలానా ఎక్స్ ఏం చేశాడు అని చెప్పనంటే ఒక 25,000 రూపీస్ అనేటువంటిది కట్టినాడు. ఈ 25,000 కట్టినప్పుడు ఆయనకి ఏ విధంగా ఉంటుందంటే 40% of the premium,
Sir, నేను TATA AIA నుంచి కాల్ చేశాను సార్.
40% of the premium. 25,000కి 40% అంటే ఎంత అండి? 10,000 రూపీస్ మినిమం. నాకు తెలిసి ఒక అందాజ్ మీద చెప్తున్నాను. 10,000 రూపీస్ అనేటువంటిది within 2 days,
Sir,
within 2 days, within 2 days మీకు 10,000 రూపీస్ అనేటువంటిది మీ అకౌంట్లోకి పడిపోతుంది.
work from home opportunity sir.
సో A by C, okay, మీ అకౌంట్లోకి 10,000 రూపీస్ అనేటువంటిది పడిపోతుంది. ఇట్లా ఎవ్రీ ఇయర్ మీరు 25,000 ఏదైతే కడతారో, సారీ, 25,000 అనేటువంటిది ఏదైతే కడుతున్నారో ఎవ్రీ ఇయర్ 10,000 వాపస్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మీకు ఎన్ని ఇయర్స్ వస్తుందండి అంటే దాదాపు 50 ఇయర్స్ వరకు వస్తుంది. దాదాపు 50 ఇయర్స్ వరకు వస్తుంది. అయితే నేను ఒక్క విషయం చెప్తున్నాను, ఇది నేను చెప్తున్నంతా కూడాను అందాజుగా చెప్తున్నాను ఈ విషయాన్ని. పర్సనల్గా మీకు ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోవాలి అనుకునేటట్టయితే నా నెంబర్ ఏదైతే ఉందో 9502403298, ఈ నెంబర్కి కాల్ చేయండి. 9502403298, జూమ్ చేయండి కొంచెం. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేయండి. నా పేరు లక్ష్మీకాంత్.
Software
Lakshmikanth మీ కాంతారావుని. ఈ యొక్క పాలసీ అనేటువంటిది మీరు తీసుకోండి. తీసుకుంటే కనుక చాలా ఉపయోగం ఉంటుంది. దీనిలో వచ్చేసి కొన్ని రైడర్స్ కూడా యాడ్ చేస్తాం. రైడర్స్ అని చెప్పనంటే జనరల్గా ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది, లేకపోతే సడన్గా వితౌట్ ఎనీ ప్రాబ్లం డిమైజ్ అయిపోవచ్చు, అంటే చనిపోవచ్చు. అట్లా ఉన్నప్పుడు నామినీస్కి ఈ యొక్క అమౌంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. And at the same time మీకు ఇంకొక ఉపయోగం, ఈ అమౌంట్ అంటే ఈ అమౌంట్ కాదు, దీనికి మెచ్యూరిటీ అమౌంట్ ఏదైతే రావాలో ఆ అమౌంట్ ఇవ్వబడుతుంది. ప్లస్ ఏంటి అంటే ఈరోజు పాలసీ తీసుకొని అంటే 15th August 2025 policy మీరు తీసుకున్నారు, కానీ బై మిస్టేక్ 17th August అనుకోకుండా బై మిస్టేక్ మీకు accidental death or accidental disability or normal demise ఏదైనా కూడాను మీ నామినీ ఎవరైతే ఉంటారో వాళ్లకు 12 ఇయర్స్ తర్వాత ఏదైతే మెచ్యూరిటీ అమౌంట్ రావాలో అది వస్తుంది. లేదు అని చెప్పనంటే జనరల్గా అంటే అది వస్తుంది, ప్లస్ 50 ఇయర్స్ తర్వాత ఏదైతే మెచ్యూరిటీ అమౌంట్ రావాలో ఆ అమౌంట్ కూడా వస్తుంది. And at the same time every year రావాల్సినటువంటి 10,000 రూపీస్ కంపల్సరీగా మీ నామినీకి ఎవ్రీ ఇయర్ 10,000 రూపీస్ పడిపోతూ ఉంది. ఇది నేను 25,000 తీసుకున్న వాళ్లకు నేను చెప్తున్నా. అదే 1 ల్యాక్ తీసుకున్నారు, 1 ల్యాక్ రూపీస్ తీసుకున్నారు పాలసీ, 1 ల్యాక్ రూపీస్ పాలసీ అయితే 40,000 పడుతుంది. అదే 5 ల్యాక్స్ తీసుకున్నారనుకోండి మీకు 2 ల్యాక్స్ పడుతుంది. సో ఈ విధంగా ఏంది, అదే 10 ల్యాక్స్ తీసుకున్నారు, 10 ల్యాక్స్ తీసుకుంటే అరౌండ్ 4 ల్యాక్స్ దాకా పడుతుందండి. అరౌండ్ అని చెప్తున్నాను, అంతే, అరౌండ్ ఏముంది 4 ల్యాక్సే పడుతుంది. మీరు రైడర్స్ యాడ్ చేసిన దాన్ని బట్టి మీకు ఇంకా అమౌంట్ పడడము, ఎక్కువ పడటం కానీ తక్కువ పడటం కానీ ఇలాంటివన్నీ కూడా మీ రైడర్స్ని బట్టి ఉంటుంది. రైడర్ అంటే ఏమిటి? రైడర్ అనేటువంటి పదం, రైడర్ అని చెప్పని వాడుతున్నాం ఇక్కడ. రైడర్ అనేటువంటిది ఒక బెనిఫిట్ అనేటువంటిది ఇవ్వడం అనమాట. రైడర్ అంటే ఎటువంటి బెనిఫిట్? మీరు 1,00,000 కడుతున్నారు, 1,00,000 రూపాయలు కడుతున్నారు, మీకు యాక్సిడెంట్ రైడర్, తర్వాత యాక్సిడెంట్ డిమైజ్, యాక్సిడెంట్ డిమైజ్ లేదా యాక్సిడెంటల్
సరే, పాలసీ చూద్దాం మరి. సరే.
disability,
మంచి పాలసీలు అండి. Saving policies.
accidental disability. Then ఇంకేముంది అని చెప్పానంటే మనకు జనరల్ డిమైజ్, దాని ఇక్కడ టర్మినాలజీ వేరే ఉంది, టెర్మినల్ బూస్టర్ అని చెప్పని, టెర్మినల్ బూస్టర్ అని రాస్తా మీకు అర్థం అవ్వడం కోసమని.
ఫోన్ పెట్టినావా ఛార్జింగ్లో? మంచిగా.
కాకపోతే అది మళ్ళీ చదివేసింది అక్కడ ఇది ఒక
సకాల మరణమే అవ్వచ్చు, అకాల మరణమే కావచ్చు, ఏ మరణము సంభవించినా కూడాను మీకు మీ నామినీ ఎవరైతే ఉంటారో,
ఎడ్యుకేషన్ ఇంకా రావట్లేదు.
ఒక రకంగా చెప్పాలంటే మీరు లేని లోటు ఎప్పటికీ తీరదు.
డబ్బులు
అయినప్పటికీ కూడాను వారికి ఒక వ్యవస్థ
చేయలేదు ఇంకా నాకు. ఇవన్నీ ఆ స్కూల్లో నేర్పించింది కాదు, టీచర్ అప్పుడప్పుడు చెప్తారు కదా, స్కూల్లో నేర్చుకుంటారు.
చేసిన వాళ్ళు అవుతారు మీరు. కావున ఏంటి అంటే మీరు ఈ బూస్టర్స్ యాడ్ చేసుకున్నట్టయితే మీకు మహా అయితే ఒక 3000 రూపాయలు మాత్రమే మీరు కట్టే ప్రీమియానికి ఒక 3000 రూపాయలు 2000 రూపాయలు మాత్రమే ఎక్స్ట్రా ఛార్జ్ చేయబడుతుంది. 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళు 3000 కట్టకుండా ఉంటారా? ఎవరైనా కడతారు. ఒక 3000కు ఆలోచించరు. 25,000 కట్టిన ఆయనకు ఒక 3000 రూపాయలు 4000 రూపాయలు ఎవ్వరూ ఆలోచించరు, కామన్గా కడతారు. కట్టినందుకు సరే నాకేమీ కాలేదండి అని చెప్పని మీరు అడగచ్చు. ఏమీ కానప్పుడు నో ప్రాబ్లం. దీని
5 pages.
యొక్క ఫలితం అనగా మెచ్యూరిటీ. మెచ్యూరిటీ ఫ్రూట్ మీకే వస్తుంది. ఈ మెచ్యూరిటీ ఫ్రూట్ అనేటువంటిది మీకే వస్తుంది కదా, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో మీకు ఇప్పుడు ఈ SVIP అనేటువంటి ఒక పాలసీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వ్యూయర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేటువంటి ఐకాన్ ఉంటుంది, దానిపైన ఆల్ అని చెప్పని కూడాను నొక్కండి. అదేవిధంగా ఇన్సూరెన్స్ తీసుకోండి. మీరందరూ కూడాను తీసుకొని మీ లైఫ్ని చాలా జాగ్రత్త పరుచుకోగలరు అని చెప్పని కోరుతూ సైనింగ్ ఆఫ్ kanth Talks.